గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఇప్పుడు ప్రస్తుతము ఈ ఆగస్టు మాసములో అంతా కూడా ఎలా ఉంటున్నది అనేటువంటిది ఒక్కసారి గనక మనము అవగతము చేసుకుంటే, ఇక్కడ ఉన్న గ్రహస్థితులు ఏమిటి అంటే కుంభములో రాహు ఉండటం, మీనములో శని ఉండటం, అలాగే మిథునములో గురు శుక్రులు ఉండటం అనేటువంటిది, అలాగే కర్కాటకములో రవిబుధులు ఉన్నారు, అలాగే సింహములో కేతు ఉన్నాడు, ఇక్కడ కన్యలో కుజుడు ఉన్నాడు, కన్యారాశిలో కుజుడు ఉన్నాడు. ఈ గ్రహాలన్నీ మనకు ఏమి తెలుపుతూ ఉన్నాయి అనేటువంటిది గనక ఒక్కసారి మనము ఆలోచన చేసినట్టయితే, రాహువు కేతువుల మధ్య గ్రహస్థితులు ఉండబోతున్నాయి ఈ ఆగస్టు 15 నుంచి నెలాఖరు వరకు కూడా అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచన చెయ్యాలి. ఎందుకు, ఏమిటి దీనివల్ల అంటే దీన్ని ఏమంటారు అంటే కాలసర్పదోషం అని అంటారు. ఈ రాహు కేతువుల మధ్య ఎప్పుడైతే అన్ని గ్రహాలు ఉండేటువంటి దాని వలన సహజముగా చంద్రుడు ఎక్కువ రోజులు ఒకే చోట ఉండడు కదా, మారుతూ ఉంటాడు కదా. అలా చంద్రుడి యొక్క మార్పు సహజం. అయితే ఈ ఏది మారినా ఆ కొంచెంలోని ఈ గ్రహాల మధ్యనే ఉంటూ ఉన్నాయి. అందువలన దీన్ని కాలసర్పదోషం అనేటువంటిది కొంతమందికి యోగం అనేటువంటిది ఉన్నది, కొంతమందికి స్తబ్దత, ఏ పని చేద్దామన్నా కాకపోవటము, అలాగే దగ్గరి వరకు వచ్చినటువంటి భూ పరిష్కారము అయ్యేటువంటి పనులన్నీ కూడా కొన్ని ఇబ్బందులు పడటము, లేదా పెద్ద ధనం ఏదైనా లోను రావాల్సినటువంటివి రాకుండా పోవటము, ఇలాంటివి కొన్ని రాసుల వాళ్లకు ఉంటాయి. ఈ గ్రహస్థితులు ఒకవేళ మీరు ఏ ఏ లగ్నంలో పుట్టుంటారో తెలీదు. అందువలన మీ లగ్నాన్ని బట్టి మీకు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యా ఇది యోగము కావచ్చు, కొంతమందికి కొన్ని ఇబ్బందులు కలగవచ్చును.
అది మనము ఇప్పుడు ఎవరికి ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతున్నది అంటే స్థిరాస్తుల విషయంలో ఎలా ఉండబోతూ ఉన్నది, ధనపరంగా ఎలా ఉండబోతున్నది, వ్యాపారపరముగా ఎలా ఉండబోతూ ఉన్నది, అలాగే రాజకీయ పరంగా యోగము ఎలా ఉండబోతుంది రాజకీయ నాయకులకు, ఇలా ఒకటని కాదు, ఏదైనా సరే మనకు ఉండేటువంటి గ్రహస్థితులను బట్టే కదా మనం ఆలోచన చేస్తాం. అందుకని ఎవరెవరికి ఏ ఏ విధముగా అనుకూలతలు ఉన్నాయి, ఎవరికి అనుకూలతలు తక్కువగా ఉన్నాయి, ఏ విధముగా అయితే ముందుకు పోతారో మీ మీ లగ్నాన్ని బట్టి మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర మీరు గనక చూపించుకొని ఏదైనా పరిహారాలు అనేటువంటివి తప్పకుండా చేసుకోవాల్సిందే. ఎన్నిసార్లు అయినా సరే, అంటే ఎన్నిసార్లు చేసుకుంటాము అంటే నడుస్తూ ఉండే గ్రహస్థితులను బట్టి కదా చూస్తాం. కనుక మీరు ముందుకు వెళ్ళాలి అన్నప్పుడు ఒక్కసారి చూసి దానికి ఏమిటి మూలం ఏమిటో తెలుసుకోవాలి మొదట. ఎక్కడ నేను పూర్తిగా ఒక్కసారి చేస్తే నాకేం మేలు జరుగుతుంది అనేది చూసుకొని గనక దానికి అనుకూలముగా చేసుకున్నారు అంటే తప్పకుండా విజయము లభించి తీరుతుంది మీకు అనేటువంటిది మనము చెప్పవచ్చును. ఇప్పుడు రాహుకేతువుల మధ్య ఈ గ్రహస్థితులు అన్నీ ఉన్నాయి కాబట్టి ఏ ఏ రాశి వాళ్లకు ఏ విధముగా ఎలా ఉండబోతున్నది అనేటువంటిది ఇప్పుడు నేను తెలియజేస్తాను. వృషభ రాశి వారికి ఈ ఆగస్టు 15 నుంచి నెలాఖరు వరకు కూడా ఎలా ఉండబోతుంది అంటే పర్వాలేదు, యోగదాయకముగానే ఉంటుంది. కొన్ని పనులు చేసుకోగలుగుతారు. మానసికంగా కొంత ఒత్తిడికి గురి కావటము కానీ, మానసికంగా కించిత్ బాధ కలగడం లాంటిది కానీ జరగవచ్చును. అంతే మానసికంగా మళ్ళీ సంతోషకరమైనటువంటి వార్త కూడా మీకు ఉంటుంది గాక వెంటనే, అంటే రెండూ కూడా సమపాళ్లలో రావటం అనేటువంటిది జరగవచ్చును. అంతేకాకుండా మీకు ఆడవాళ్ల పరంగా కానీ లేదా భూముల పరంగా కానీ కొంతవరకు అనుకూలించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేయటము కానీ లేదా ఆ కార్యక్రమాలలో పాల్గొనడము లాంటివి కానీ చేసి తీరుతారుగాక. అంతేకాకుండా మీరు గతంలో చేసినటువంటి దానికి గాను ఒక కీర్తి ఏదో మీకు లభించేటువంటి అవసరము ఆవశ్యకత ఉన్నాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది.
వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యోగదాయకముగా ఉన్నది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చును, మేలు జరుగుతుంది. అంతేకాకుండా దూర ప్రాంతము నుండి ఒక శుభవార్త లాంటిది వినటము, ఆకస్మికముగా కొంత ధనం అనేటువంటిది వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. మీకు ఆ ప్రయత్న దిశగా ఆలోచనలు చెయ్యండి, మేలు జరుగుతుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి అడుగులు వేయండి, మేలు జరుగుతుంది. కొంత ఎక్కడో ఒక చిన్న అపవాదు లాంటిది మూటగట్టుకునేటువంటి పరిస్థితి ఉండవచ్చును. ఇంట్లో చిన్న చిన్న గొడవలు కానీ మానసికమైనటువంటి ప్రశాంతత అనేటువంటిది కొంత తగ్గవచ్చునేమో అనుకుంటూ ఉన్నాము. అంతేకాకుండా శుభకార్యాలు అనేటువంటివి చేయాల్సినటువంటి భావనతో కొన్ని మాటలు మాట్లాడడం జరుగుతుంది. ధనపరముగా యోగదాయకముగా ఉన్నది. విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధగా చదవాలి, చదువుకుంటే మేలు జరుగుతుంది గాక. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు కొంతవరకు యోగదాయకముగానే ఉన్నది. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకుని పరిహారాలు లాంటివి ఉంటే చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు. వృషభ రాశి వారికి ఈ ఆగస్టు 15 నుంచి నెలాఖరు వరకు కూడా ఎలా ఉండబోతుంది అంటే పర్వాలేదు, యోగదాయకముగానే ఉంటుంది. కొన్ని పనులు చేసుకోగలుగుతారు. మానసికంగా కొంత ఒత్తిడికి గురి కావటము కానీ, మానసికంగా కించిత్ బాధ కలగడం లాంటిది కానీ జరగవచ్చును. అంతే మానసికంగా మళ్ళీ సంతోషకరమైనటువంటి వార్త కూడా మీకు ఉంటుంది గాక వెంటనే, అంటే రెండూ కూడా సమపాళ్లలో రావటం అనేటువంటిది జరగవచ్చును. అంతేకాకుండా మీకు ఆడవాళ్ల పరంగా కానీ లేదా భూముల పరంగా కానీ కొంతవరకు అనుకూలించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేయటము కానీ లేదా ఆ కార్యక్రమాలలో పాల్గొనడము లాంటివి కానీ చేసి తీరుతారుగాక. అంతేకాకుండా మీరు గతంలో చేసినటువంటి దానికి గాను ఒక కీర్తి ఏదో మీకు లభించేటువంటి అవసరము ఆవశ్యకత ఉన్నాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యోగదాయకముగా ఉన్నది. కొత్తగా ఉద్యోగ